హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to Sravani Simha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? ఇవాల్టి వీడియో అయితే నడక మార్గం ద్వారా శ్రీవారి మెట్ల నుంచి మనం తిరుమలకి ఎలా వెళ్తాం అనేది డీటెయిల్స్ అన్నీ కూడా చెప్తానండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. అలాగే మీరందరూ కూడా ఫస్ట్ వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకా మేమైతే కడప నుంచి బై ట్రైన్ అయితే వెళ్తున్నామండి. యాక్చువల్గా అర్లీ మార్నింగ్ నడవడం స్టార్ట్ చేద్దామనేసి అర్ధరాత్రి 9 o'clock అయితే బయలుదేరాం మేము టికెట్స్ బుక్ చేసుకొని. ఇంకా ట్రైన్ అయితే 2 అవర్స్ లేట్గానే వచ్చిందండి, బట్ మనం ఏం చేయలేం కదా. ఇంకా ట్రైన్ అయితే వచ్చేసింది. ట్రైన్ ఎక్కేసి అర్లీ మార్నింగ్ దిగుతాము. ఇంకా నడక మార్గం ద్వారా 2 దారులు ఉంటాయండి మనకి. ఒకటి వచ్చేసి అలిపిరి, అలాగే శ్రీవారి మెట్లు. అలిపిరి అయితే 9 కిలోమీటర్స్ ఉంటుందండి. చాలా నడక మార్గం కూడా ఎక్కువగా ఉంటుంది. శ్రీవారి మెట్లు అయితే 2388 స్టెప్స్ అయితే ఉంటాయండి. డిస్టెన్స్ వచ్చేసి 3 కిలోమీటర్స్ వరకు ఉంటుంది. ఇంకా అలాగే మనం ట్రైన్ దిగగానే అండి, రైల్వే స్టేషన్ బయట నుంచి కూడా మనకి బస్సెస్ అయితే ఉంటాయన్నమాట. ఈ బస్సెస్ ఫ్రీ బస్ ఒకటి ఉంటుంది, అలాగే మనము ఆర్టీసీ బస్ కూడా ఒకటి ఉంటుందండి. ఆర్టీసీ బస్కి అయితే 40 రూపీస్ అనమాట టికెట్. ఇంకా మేమైతే ఇట్లా ట్రైన్లో బయలుదేరాము. ఇంకా దగ్గరలో తిరుపతి దగ్గరలోనే ఉన్నామండి. ఇంకా తెల్లవారిపోయిందనమాట. మేమందరం ఫ్యామిలీ మెంబర్స్ బయలుదేరాము. మన వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. స్టెప్స్లో కూడా ఎలా ఉంటుంది ఏంటి అనేది అంతా కూడా డీటెయిల్గా చెప్తానండి. మనము మార్నింగ్ ట్రైన్ దిగగానే టికెట్స్ ఇస్తారు. మార్నింగ్ 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు అలో చేస్తారండి. ఇంకా ఆ తర్వాత అయితే అలో చేయరు, ఎందుకంటే ఫారెస్ట్ కొంచెం అలా ఉంటుంది కాబట్టి. ఇంకా మనమైతే తిరుపతికి దగ్గరలోనే ఉన్నాము. మన ఫ్యామిలీ మెంబర్స్ ఇప్పుడు 3500 అయితే రీచ్ అయ్యారండి. ఇంకా త్వరలో 4000 సబ్స్క్రైబర్స్ కూడా రీచ్ అవుతారు అని అయితే అనుకుంటున్నాను. డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకా చూస్తున్నారు కదా, తిరుపతికి వస్తే ఆ అట్మాస్ఫియరే వేరనమాట. అసలు ఓం నమో వెంకటేశాయ అని వినపడుతూ, గోవింద అనే నామాలు వినపడుతూ, ఆ ఏడుకొండలు చూస్తూ చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. నడక మార్గం ద్వారా వెళ్ళాలన్నా కూడా ఎంతో అదృష్టం ఉండాలి. నేను చిన్నప్పటి నుంచి అనుకునేదాన్ని, బట్ నాకైతే ఇప్పటికీ కుదిరిందండి. యాక్చువల్గా మేము వెళ్ళింది మేలో, కానీ వీడియో పోస్ట్ చేయడం అవ్వలేదండి. ఇప్పుడైతే వీడియోని అప్లోడ్ చేద్దాము, తిరుమల వీడియో అయితే కంపల్సరీ అప్లోడ్ చేయాలని అయితే నాకు ఉండేదన్నమాట.
ఇంకా చూస్తున్నారు కదా, రైల్వే స్టేషన్లో దిగేసి మేము బస్సు ఎక్కేసి 40 రూపీస్ అండి టికెట్. ఇంకా శ్రీవారి మెట్లు ఇక్కడ 18 కిలోమీటర్స్ ఉంటుందండి. తిరుపతి నుంచి శ్రీవారి మెట్ల మార్గం దగ్గరకు వెళ్ళడానికి మనకి 18 కిలోమీటర్స్, 18 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఇక్కడికి ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ట్రావెల్ చేయాల్సి వస్తుంది అనమాట. ఇక్కడి నుంచి మనము శ్రీవారి మెట్ల మార్గం ద్వారా వెళ్ళాల్సి ఉంటుంది నడుచుకుంటూ.
ఆకులు ఉన్నాయి, మామిడి ఆకులు ఉన్నాయి, మామిడి ఆకులు ఉన్నాయి, వేపాకు ఉంది.
శ్రీవారి మెట్లు మార్గం దగ్గరికి రాగానే ఇక్కడ చూస్తున్నారు కదా, లగేజ్ కౌంటర్ అయితే ఉంటుందండి. మనం బరువంతా మోసుకొని వెళ్ళాల్సిన అవసరం లేదు. వాళ్ళ బస్సెస్ ద్వారా మనకి తిరుమలకైతే పంపించేస్తారు. మళ్ళీ మనం అక్కడ ఇక్కడ టోకెన్ ఇస్తారు కదా, పైకి వెళ్ళిన తర్వాత మనం ఆ టోకెన్ స్టెప్స్ దిగంగానే మనకి పక్కనే ఉంటుందన్నమాట మళ్ళీ లగేజ్ కౌంటర్. అక్కడ మనం తీసుకోవచ్చు. ఆ టికెట్ అయితే మనం జాగ్రత్తగా పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ టిఫిన్స్ అట్లాంటివన్నీ ఏమీ ఉండవండి. ఉన్నా కూడా చాలా కాస్ట్లీగా ఉంటాయి, అంత హైజీన్గా కూడా ఉండవు అనమాట. మేము చేసిన మిస్టేక్ అదే. టిఫిన్ తినేసి వెళ్ళాలి అనుకునే వాళ్ళు డెఫినెట్గా తిరుపతిలోనే తీసుకొని బయలుదేరండి. మధ్యలో ఎక్కడైనా తినాలి అనుకుంటే మాత్రం ఇక్కడ స్నాక్స్ కూడా అంతగా ఏమీ ఉండవు. మనమే క్యారీ చేస్తే మన ఓన్గా తీసుకెళ్ళినవి చాలా మంచిదన్నమాట. అలాగే ఇక్కడ ఖచ్చితంగా టోకెన్స్ అయితే ఇస్తారండి. రోజుకు 5000 నుంచి 2500 టోకెన్స్ వరకు ఇస్తారనమాట. ఒక్కొక్క రోజుని బట్టి అలా ఉంటుంది. మార్నింగ్ 6 o'clock నుంచి, మార్నింగ్ 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు టోకెన్స్ అయితే ఇస్తారు. డెఫినెట్గా ఇక్కడే మనము స్టార్టింగ్లోనే టోకెన్స్ ఇస్తారు కాబట్టి మార్నింగ్ వెళ్తే మనకి టైమింగ్స్ కూడా morning, afternoon, evening, next day అలా వస్తాయన్నమాట టికెట్స్ అయితే. మేమైతే మార్నింగ్ తీసుకున్నాం కాబట్టి ఈవినింగ్ 4 o'clock వచ్చిందనమాట మాకు దర్శనము. ఇంకా ఇక్కడ టోకెన్స్ తీసేసుకొని ఇంకా స్వామివారికి దండం పెట్టేసుకొని ఇంకా మెట్ల మార్గం అయితే బయలుదేరుతున్నామండి. క్లైమేట్ కూడా చాలా బాగుండింది. ఇట్లా కూల్గా ఉన్నప్పుడు నడవటానికి కూడా అంత ఇబ్బంది ఉండదండి. చూస్తున్నారు కదా శ్రీవారి మెట్లు నడక మార్గము. ఇంకా స్టార్టింగ్ ఇక్కడి నుంచి అనమాట. ఒక ఫోటో తీసుకుందాం అనేసి అయితే తీసుకుంటున్నాము. ఎవరైనా మెట్ల మార్గం ద్వారా వెళ్ళాలి అనుకునే వాళ్ళు డెఫినెట్గా వెళ్ళండి.
ఎక్కినాము, వర్షం పడుతుంది చూడండి.
ఇంకొక విషయం ఏంటంటే
దీనికి అమ్మ అంటే నా దగ్గర ఎక్కువ రావనే.
ఒక పక్క వర్షం, ఒక పక్క చెమటలు, ఒక పక్క టాపలు. చూస్తున్నారు కదా, క్లైమేట్ ఇలా బాగున్నప్పుడు ఎక్కితే చాలా బాగుంటుందండి. ఇక్కడ 1200 మెట్టు దగ్గర ఖచ్చితంగా మనం కింద శ్రీవారి మెట్టు దగ్గర ఏదైతే టోకెన్ తీసుకున్నామో అది ప్రతి ఒక్క టికెట్ కూడా మనము స్కాన్ చేయించుకోవాలండి. ఇక్కడే అన్నమాట చేసేది. డెఫినెట్గా చేయించుకుంటేనే మనకి అప్లికబుల్ అవుతుందన్నమాట. ఇది ఒక విషయము. ఇంకోటి ఏంటంటే అండి, మెట్ల మార్గం ద్వారా వెళ్ళాలనుకునేవారు ఆయాసము, అలాగే మోకాళ్ళ నొప్పులు, కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఇట్లా ఇది వెళ్ళకపోవడమే మంచిది అని అయితే అక్కడ మైక్లో కూడా అనౌన్స్ చేస్తున్నారు. అలాగే మనకి ఏమేమైతే టాబ్లెట్స్ కావాలో అవన్నీ కూడా క్యారీ చేస్తూ మెట్ల మార్గం ద్వారా వెళ్ళడం మంచిది అని అయితే చెప్తున్నారనమాట. మన సేఫ్టీ మనం చూసుకోవడం కూడా మనకు మంచిదే కదా. ఇంకా చూడండి, అందరూ అసలు పెద్దవాళ్ళు కూడా ఎక్కుతున్నారండి. నాకు భలే అనిపించింది, పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఎక్కుతా ఉంటే. ఇంకా మన ఏజ్ వాళ్ళు హ్యాపీగా ఎక్కొచ్చు. మేమైతే 2 అవర్స్లో ఎక్కామండి. ఇంకా ఫాస్ట్గా ఎక్కే వాళ్ళైతే 1 అవర్ 1.5 అవర్లో కూడా వెళ్ళిపోవచ్చు. మేము కొంచెం తాపీగానే వెళ్ళామని చెప్పాలి. ఇంకా మార్నింగ్ బయలుదేరితే 11 గంటల కల్లా రీచ్ అయిపోయామండి. ఉదయాన్నే 8:30కి మొదలు పెడితే 11 గంటల వరకు అయిపోయిందండి. నడక మార్గం అయితే నడిచేసాం మేము. 2388 స్టెప్స్ అయితే ఎక్కేసామన్నమాట. 2.5 కిలోమీటర్స్ నుంచి 3 కిలోమీటర్స్ వరకు ఉంటుంది. చాలా హ్యాపీగా నడిచామండి. ఇంత ఈజీగా నడిచేస్తామని అయితే అనుకోలేదు. క్లైమేట్ కూడా అంతే బాగా సహకరించింది. ఎండ ఉన్నా వర్షం పడినా ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదండి. రేకుల షెడ్ పైన ఉంటుంది కాబట్టి ఎటువంటి ఇబ్బంది ఉండదు. అలాగే మనం బయటికి రాగానే లగేజ్ కౌంటర్ అయితే ఇక్కడే ఉంటుందండి. మనం ఇక్కడే తీసేసుకోవచ్చు. అలాగే రూమ్స్ కావాలంటే కూడా మనము సిఆర్ఓ దగ్గరికి వెళ్ళేసి రూమ్స్ కూడా తీసుకోవచ్చు.
ఇంకా ఇక్కడైతే రాగానే స్టెప్స్ కంప్లీట్ అవ్వగానే మజ్జిగ ఇస్తున్నారండి. చాలా బాగా అనిపించింది. ఈ మజ్జిగ ప్రతి ఒక్కరు కూడా తాగండి, చాలా టేస్టీగా హైజీన్ గా వేస్తున్నారు కాబట్టి టీటీడీ వారే, చాలా బాగున్నాయి.
నేనా
ఇంకా అలాగే ఈ స్టెప్స్ అండి, చంద్రగిరి కోట నిర్మించడం పూర్తి అయిన తర్వాత రాజుల వారు శ్రీవారిని దర్శించుకునేవారట.
ధనుష్
7 సార్లు శ్రీవారి మెట్ల ద్వారా శ్రీవారిని దర్శించుకున్నారు రాజులు. ఇదంతా కూడా ఈ విధంగా శ్రీవారి మెట్లు ప్రాచుర్యంలోకి వచ్చింది. ఇంకా చూస్తున్నారు కదా, ఉచిత లగేజీ సెంటర్ ఇక్కడే కనపడుతుంది కదండి బోర్డు, ఇక్కడ నుంచే ఇంకా.
ఎట్లుంది జర్నీ? మెట్ల దారి ఎట్లుంది చెప్పండి. సూపర్ ఉంది దర్శనము. ఇంత తొందరగా మేము నడుస్తామని అయితే అనుకోలేదు. సక్సెస్ఫుల్ గా శ్రీవారి పాదాలు అయితే నడిచేసినాము. 2 గంటల్లో నడిచేసినాము. అది కూడా అది మా అక్కతో ఇంత తొందరగా నడుస్తామని అయితే అనుకోలేదన్నమాట. నడిచేసినాము అయినా కూడా.
ఒకటి పెట్టించుకోవాలా, రెండు పెట్టించుకోవాలా? కావాలంటే
బా పోయినాడు బా బయటికి.
వాడికి పెట్టించుకోవాలా?
కాలుతుందిలే, వాడాడ పెట్టించుకుంటాడు. బాగుందా? బాగుందారా గణేష్? ఈ చిన్నపిల్లాడికి. హాయ్ అండి. ఇంకా నడకదారి అయితే అయిపోయింది. ఇంకా రూమ్కి వచ్చేసాము ఇప్పుడు. ఇంకా సాంబార్ రైస్ తినుకుంటే ఎలా చెప్పండి? తిరుమలకి వస్తే ఖచ్చితంగా సాంబార్ రైస్ ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయండి. ఇవాళ నాకు స్పెషల్గా అనిపించింది ఏంటంటే గుమ్మడికాయ వేసారనమాట. చాలా అంటే చాలా బాగుంది సాంబారు. ఇంకా నెక్స్ట్ స్నానాలు అది చేసేసి దర్శనానికి వెళ్తాం అనమాట. ఇంకా కాలినడకన వచ్చాము కాబట్టి నేను దర్శనంకి టికెట్ టోకెన్ వాళ్ళే ఇస్తారు కాబట్టి ఇంకా ఆ టోకెన్కే వెళ్తున్నాం మేము. చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇలా నడకదారిని రావడం. నేనైతే ఇది సెకండ్ టైం అనమాట. ఫస్ట్ టైం అలిపిరి నుంచి వచ్చాము, ఇది సెకండ్ టైము శ్రీవారి పాదాల నుంచి వచ్చామన్నమాట. ఇదైతే కొంచెం దగ్గరగా ఉంటుందని రెండు కూడా ఎక్స్పీరియన్స్ చేసాము. చాలా బాగా అనిపిస్తుంది. వీడియోని అయితే ఎండింగ్ వరకు చూడండి. వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. స్టార్ట్ చేయాలమ్మా మళ్ళీ నువ్వే.
మంచిగా సాంబార్ రైస్ అయితే తినేసి ఇంకా రెడీ అయిపోయామండి. దర్శనానికి బయలుదేరుతున్నాము. రూమ్ దొరికినందుకు చాలా హ్యాపీ అండి. ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా బయలుదేరుతున్నాము దర్శనానికి. ఫ్రీ బస్ ఎక్కితే చాలండి, మనము శ్రీవారి మెట్ల మార్గం ద్వారా వెళ్లాల్సిన బస్సులో కూడా తీసుకెళ్తారు. కొంతమంది ఇబ్బంది పడతారు కదా నడవలేని వారు, కంపల్సరీ టీటీడీ వారు ప్రొవైడ్ చేసిన బస్సెస్లో అయితే ఎక్కేసి మనం వెళ్ళొచ్చు. జస్ట్ మెయిన్ రోడ్ వరకు వెళ్తే చాలండి. ఇక్కడ మేము ఎందుకు వెళ్తున్నామంటే కొబ్బరికాయ కొట్టడానికి అనేసి అయితే వెళ్తున్నామండి. అసలు ఈ తిరుమల మాడవీధులు తిరగడం అంటే నాకు చాలా ఇష్టం అండి. ఎంత ఎండ ఉన్నా సరే కాళ్ళు కూడా కాలకుండా ఇట్లా వైట్ పెయింట్ అయితే వేస్తారనమాట.
అంతా గోపురమే. వాటిల్లో పోయింది.
ఇక్కడ కొబ్బరికాయ కొట్టేసి దర్శనంకి అయితే వెళ్ళామండి. కొంచెం త్వరగానే బయలుదేరాం మేము, ఎందుకంటే టైం ఉంది కదా అనేసి ఇక్కడ మాడవీధులు ఇవన్నీ తిరగచ్చు అనేసి బయలుదేరామన్నమాట. శ్రీవారి దర్శనం చాలా బాగా జరిగిందండి. డెఫినెట్గా శ్రీవారి మెట్ల ద్వారా వెళ్ళాలి, కష్టమేమో అని అయితే అనుకోద్దండి. చాలా ఈజీగానే సాఫీగానే జరిగిపోతుంది. అలాగే 4 ఇయర్స్ పిల్లల నుంచి కూడా ఎక్కగలరనమాట. ఒక 2 గంటల్లో అయిపోతుంది. ఇంకా నిదానంగా ఎక్కాలంటే 3 గంటల్లో అయినా సరిపోతుంది. ఇంకా మేము పిల్లల్ని అయితే ఇంట్లో పెట్టేసి వచ్చాం కదా, వీళ్ళు ఇంట్లో మంచిగా భోజనం అయితే తింటున్నారు.
నిన్ను కూడా నువ్వు ఫాస్ట్గా తింటే మరి. రైట్.
అది నా బాధ్యత అండి. లక్ష్మి తర్వాతే నాకు నా బిడ్డైనా భర్తైనా. పదమ్మా, భోంచేద్దువు. వస్తానమ్మా.
మాకు దర్శనం అయిపోయేసరికి 8:30 అట్లా అయ్యిందండి. 8:30 నుంచి మళ్ళీ అక్కడ అన్నదాన సత్రంలోకి వెళ్ళి అన్నదానం అది భోజనం అది తినేసి వచ్చేసరికి నైట్ అయిపోయింది. ఇంకా నైట్ అయితే నేను వీడియో shoot చేయలేదండి.
Bye bye Tirumala,
ఇంకా రాత్రే మాట్లాడుకొని పడుకున్నాం అనమాట. ఎర్లీ మార్నింగ్ 3 o'clock అట్లా లేచి రెడీ అయిపోయేసి మళ్ళీ 3:30 4 నుంచి బస్సెస్ ఉంటాయి. మనం ఇంకా బయలుదేరిపోతే మార్నింగ్ అంతా మళ్ళీ మనము కడపకి రీచ్ అయిపోవచ్చు అనేసి చూస్తున్నారు కదా. ఇంకా ఎర్లీ మార్నింగ్ 3:30కి అట్లా బయలుదేరుతున్నామండి. తిరుమల నుంచి కిందకి ఇంకా బస్సెస్ అయితే ఉంటాయి. ఇంకా బస్సెస్లో మేము బయలుదేరిపోదాం అనేసి వెళ్తున్నాము బస్ స్టాండ్కి అయితే. ఇంకా బస్ ఎక్కి కిందకి బయలుదేరుతున్నాము. చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇలా మీరందరూ కూడా తిరుమలకు వెళ్ళి శ్రీవారి మెట్ల నుంచి నడిచి దర్శనం ఎలా జరిగింది, మీ జర్నీ ఎలా అనిపించింది అనేది నాతో కామెంట్ సెక్షన్లో డెఫినెట్గా తెలియచేయండి.
bye bye Tirumala.
అలాగే మన వీడియో కనుక నచ్చినట్లయితే డెఫినెట్గా like చేయండి.
Early morning
ఇంకా ఏమైనా డౌట్ ఉంటే డెఫినెట్గా నాతో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.
4:15కి బయలుదేరినాము.
నేను డెఫినెట్గా మీకు రిప్లై అయితే ఇస్తానన్నమాట.
ఇంకా ఇప్పుడు దిగేసరికి 5 అవుతుంది.
ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా తిరుమల నుంచి వెళ్ళడం అయితే స్టార్ట్ అయిపోయిందండి. తిరుమలకి ఎన్నిసార్లు వెళ్ళినా కూడా మళ్ళీ మళ్ళీ వెళ్ళాలి అని అయితే అనిపిస్తుందండి మాకైతే. మీకు కూడా అలానే అనిపిస్తుందా? నాతో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.
వెనకాల వాళ్ళు ఉన్నారు, కనపడదు. ఇంకా ట్రైన్లో బయలుదేరుతున్నాం మేము కడపకి. ప్రజెంట్ రాజంపేట వరకు వచ్చామన్నమాట. ఇంకా ఇత్తనాలు తినే కార్యక్రమం అయితే మొదలు పెట్టాము. తినరా స్వామి, నిన్ను చూపిలేదులేరా నేను, తినరా రే, నిన్ను చూపిలేదులే. చాలా బాగా జరిగిందండి దర్శనము. ఈసారి మంచిగా అనిపించింది. దేవుణ్ణి కూడా బాగా చూసామన్నమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా రాజంపేట రైల్వే స్టేషన్ కూడా వచ్చింది.
ఇది అండి మా జర్నీ అంతా మీతో షేర్ చేసుకోవడం చాలా హ్యాపీగా అనిపించిందండి. వీడియోని చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. ఇలాగే మన ఛానల్లో ఫ్యామిలీ రిలేటెడ్ బ్లాగ్స్, అలాగే షాపింగ్, కుకింగ్, ట్రావెల్, ఇలా టెంపుల్స్, ఇలాంటి బ్లాగ్స్ అన్నీ కూడా మన ఛానల్లో వస్తాయండి. డెఫినెట్గా వాచ్ చేయండి. అలాగే లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి.
ఇక్కడ చూస్తున్నారా, రాజంపేట దాటిన తర్వాత నందలూరు చెరువు వస్తుంది కదా, ఇదేనండి నందలూరు చెరువులో కార్తీక మాసము అప్పుడు చాలా మంది చనిపోయారు కదా.
అదేనా
ఇక్కడ ఏరు వచ్చినప్పుడే అండి కార్తీక మాసంలో చాలా మంది చనిపోయారు.
బ్లర్ అయింది చూడు కడప అనే దగ్గర. మనం ఫస్ట్ ప్లాట్ఫామ్కి వెళ్ళట్లేదే, దిగిపోవాలి మళ్ళా.
ఫస్ట్ పోతాం.
కడప రైల్వే స్టేషన్ ఏ సక్సెస్ఫుల్గా తిరుమల ట్రిప్ కంప్లీట్ అయిపోయింది.
అట్లా కాదు, అట్లా పోవాలంట
ఏంది ఆపుతుందా లేదా, ఏడుకో తీసుకోపోతుంది.
కాదు, ముందర ఇది స్టార్టింగ్ భోగి ఇది.
भरोसे का प्रतीक।
रेल ट्रैक को पार करना खतरनाक है। कृपया ऊपरी पुल अथवा यात्री मार्ग का उपयोग करें।
ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే. వీడియో మీకు నచ్చిందని అయితే అనుకుంటున్నాను. శ్రీవారి మెట్ల మార్గం అయితే మీకు క్లియర్గా అయితే చూపించాను అని అయితే అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో అడగచ్చు మీరు. మన ఫ్యామిలీకి దగ్గర అవ్వాలంటే డెఫినెట్గా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేయండి. ఆల్ అని పెట్టేస్తే నేను ఏ వీడియో పెట్టినా వెంటనే మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching, thanks for time. Bye friends.